అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో 10వ తరగతిలోని 9వ పాఠమైనటువంటి గోలకొండ పట్టణం గురించి తెలుసుకుందాం. గోలకొండ పట్టణం యొక్క పాఠ్యభాగ రచయిత ఆదిరాజు వీరభద్రరావు గారు. పాఠంఉద్దేశం: తెలంగాణలో చారిత్రక కట్టడాలకు కొదువ లేదు. వీటిలో గోల్కొండ ఘనమైన చారిత్రక ప్రాధాన్యం సంతరించుకుంది. తెలంగాణలో చారిత్రక కట్టడాలకు కొదువ లేదు అంటే తెలంగాణలో చరిత్రకు సంబంధించినటువంటి కట్టడాలు అనేటివి చాలా ఉన్నాయి. మనం వరంగల్కి వెళ్ళినట్లయితే వరంగల్ కోట, వేయి స్తంభాల గుడి ఇలాంటి చరిత్రకు సంబంధించినటువంటి ఎన్నో కట్టడాలు ఉన్నాయి. వీటిలో గోల్కొండ అనేది కూడా చారిత్రకమైన ప్రధానమైనటువంటి కట్టడం. ఈ పట్టణం యొక్క ప్రాశస్త్యం నాటి కోటల నిర్మాణం, మంచినీటి వసతుల కల్పన, అద్భుత సాంకేతిక నిర్మాణాలు, పట్టణంలో జరిగిన ప్రపంచ స్థాయి వర్తక వ్యాపారాలు, ఆహారపు అలవాట్లు, కోటలో జరిగిన కార్యకలాపాలు, స్థాపించిన పరిశ్రమలు, గోల్కొండ పట్టణ ప్రాముఖ్యతతో పాటు 1940ల నాటి తెలంగాణ వచన రచన శైలిని తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. ఏంటి ఈ పట్టణం యొక్క ప్రాశస్త్యం అంటే గోల్కొండ పట్టణం యొక్క గొప్పతనాన్ని, నాటి కోటల నిర్మాణం, ఆ కాలం నాటి కోటల యొక్క నిర్మాణాన్ని, మంచినీటి వసతుల కల్పన అంటే మంచినీటిని కోటలో ఉన్న వారందరికీ ప్రజలందరికీ కూడా ఏ విధంగా అందివ్వడం జరుగుతుంది, అద్భుత సాంకేతిక నిర్మాణాలు, అలాగే పట్టణంలో జరిగిన ప్రపంచ స్థాయి వర్తక వ్యాపారాలు అంటే వివిధ దేశాల నుండి వివిధ దేశాలకు చెందినటువంటి వారు ఈ ప్రాంతానికి వచ్చి ఎలాంటి సరుకులు అమ్మేవారు, ఏ విధంగా వ్యాపారాన్ని చేసేవారు అనే వాటి గురించి, అలాగే ఆహారపు అలవాట్ల, కోటలో జరిగిన కార్యకలాపాలు, అలాగే స్థాపించినటువంటి పరిశ్రమలు, గోల్కొండ పట్టణ ప్రాముఖ్యతతో పాటు 1940 నాటి తెలంగాణ వచన రచనా శైలిని అంటే వచన రచన అంటే రాసేటటువంటి విధానం గురించి తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. వ్యాసం అంటే వివరించి చెప్పడం. చరిత్రను తెలిపే వ్యాసాన్ని చారిత్రక వ్యాసం అంటారు. ఏంటి ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. ఏంటి గోలకొండ అనే పాఠము వ్యాస ప్రక్రియకు చెందింది. వ్యాసం అంటే వివరించి చెప్పడం, అంటే ఒక విషయాన్ని చక్కగా వివరించి చెప్తే దాన్ని వ్యాసం అంటారు. అంటే ఒక విషయాన్ని గురించి పూర్తి వివరణను చక్కగా వివరించి చెప్తే దాన్ని వ్యాసం అంటారు. చరిత్రను తెలిపే వ్యాసాన్ని చారిత్రక వ్యాసం అంటారు. ఏంటి చరిత్రను గురించి తెలిపేటటువంటి వ్యాసాన్ని చారిత్రక వ్యాసం అంటారు. తెలంగాణ ప్రాంతంలోని కోటల నిర్మాణ వైభవాన్ని, విశిష్టతను తెలుపుతూ రాసిన వ్యాసమే ఈ పాఠం. ఏంటి? తెలంగాణ ప్రాంతంలోని గొప్పతనాన్ని అలాగే ప్రాముఖ్యతను గురించి తెలుపుతూ రాసినటువంటి వ్యాసమే ఈ గోల్కొండ పట్టణం అనే వ్యాసం. ఈ వ్యాసం ఆదిరాజు వీరభద్రరావు రాసిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. ఏంటి వ్యాస సంపుటి పేరు వచ్చేసి ఏంటి? మన తెలంగాణము. ఆదిరాజు వీరభద్రరావు రాసినటువంటి మన తెలంగాణం అనే వ్యాస సంపుటిని రాశాడు. అందులో ఉన్నటువంటి ఒక వ్యాసమే ఈ గోల్కొండ పట్టణము. వ్యాస సంపుటి అంటే ఏంటంటే కొన్ని వ్యాసాలు అంటే 10 నుండి 20 వ్యాసాలను కలిపి ఒక పుస్తకంగా రాస్తే దాన్ని వ్యాస సంపుటి అంటారు. రచయిత పరిచయం. చరిత్ర సాహిత్య పరిశోధకుడిగా ప్రఖ్యాతిగాంచిన ఆదిరాజు వీరభద్రరావు ఖమ్మం జిల్లా మధిర తాలూకాలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. ఏంటి? చరిత్ర సాహిత్య పరిశోధకుడిగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఆదిరాజు వీరభద్రరావు ఖమ్మం జిల్లా మధిర తాలూకాలో జన్మించి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. చరిత్ర రచనాకళలో ప్రామాణిక స్థాయిని అందుకున్న ఈయన ప్రాచీనాంధ్ర నగరములు, లలిత కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు, షితాబ్ ఖాన్ అనే రచనలు చేశాడు. ఏంటి ఇతని యొక్క రచనలు వచ్చేసి ఏంటి? ప్రాచీనాంధ్ర నగరములు, లలితా కథావళి, రత్నప్రభ, జీవిత చరితావళి, జీవిత చరిత్రలు, నవ్వుల పువ్వులు, మిఠాయి చెట్టు, షితాబ్ ఖాన్ అనే రచనలు. సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశంలో 50 వ్యాసాలు రాశాడు. ఏంటి? సంగ్రహాంధ్ర విజ్ఞాన కోశంలో 50 వ్యాసాలను రాశాడు. హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వాడిగా చరిత్రకెక్కాడు. ఏంటి? హైదరాబాద్ రేడియోలో తొలి ప్రసంగం చేసిన వారు ఎవరు అంటే ఈ ఆదిరాజు వీరభద్రరావు గారు. గ్రీకు పురాణ కథలు ఇంకా మరెన్నో వ్యాసాలు అముద్రితంగా ఉన్నాయి. ఏంటి? గ్రీకు పురాణ కథలు ఇంకా మరెన్నో వ్యాసాలు అముద్రితంగా ఉన్నాయి అంటే ఇంకా ముద్రించబడలేదు. చాదర్ఘాట్ హై స్కూల్ హైదరాబాద్లో ప్రధాన తెలుగు పండితుడిగా పనిచేశాడు. చాదర్ఘాట్ హైదరాబాద్లోని చాదర్ఘాట్ హై స్కూల్లో తెలుగు పండితుడిగా పనిచేశాడు. లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా వ్యవహరించాడు. ఏంటి? లక్ష్మణరాయ పరిశోధక మండలికి కార్యదర్శిగా వ్యవహరించాడు. తన పాండిత్యం పరిశోధనలతో తెలంగాణ భీష్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. ఏంటి? తన పాండిత్యం పరిశోధనలతో తెలంగాణ భీష్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. ఏ జాతికైనా ఏ ప్రాంతానికైనా తమ చరిత్రను మరచిపోవడం అంతా దురదృష్టం మరొకటి ఉండదు. ఏంటి? మన చరిత్రను గురించి మనమే గొప్పగా చెప్పుకోవాలి. చరిత్రను గురించి ఎన్నో విషయాలను తెలుసుకోవాలి. కాబట్టి అవి తెలుసుకోలేకపోయినట్లయితే మన చరిత్రను మనం మర్చిపోవడం అంతా దురదృష్టం మరొకటి ఉండదు. తెలంగాణలో ఎంతో విశిష్టతను సంతరించుకున్న గోలకొండ పట్టణ వైభవాన్ని, నాటి అద్భుత నిర్మాణాలను వర్ణించడానికి మాటలు చాలవు. తెలంగాణలోనే ఎంతో విశిష్టతను సంతరించుకున్నటువంటి, అంటే ఎంతో గొప్పతనాన్ని సంతరించుకున్నటువంటి గోలకొండ పట్టణ వైభవాన్ని, నాటి అద్భుత నిర్మాణాలను వర్ణించడానికి మాటలు చాలవు. చిరస్మరణీయమైన ఈ కట్టడంలోని సాంకేతిక నైపుణ్యాన్ని ఎందరో చరిత్రకారులు అభివర్ణించే ప్రయత్నం చేశారు. ఏంటి? సారీ, నాటి అద్భుత నిర్మాణాలను వర్ణించడానికి మాటలు చాలవు. చిరస్మరణీయమైన ఈ కట్టడంలోని సాంకేతిక నైపుణ్యాన్ని ఎందరో చరిత్రకారులు అభివర్ణించే ప్రయత్నం చేశారు. ఏంటి? చిరస్మరణీయమైనటువంటి ఈ కట్టడంలోని సాంకేతిక నైపుణ్యాన్ని ఎందరో చరిత్రకారులు అభివర్ణించడానికి ప్రయత్నం అనేది చేశారు. గోల్కొండ వైభవాన్ని కళ్ళతో చూడవలసిందే కానీ మాటల్లో చెప్పడం సాధ్యం కాదు. ఏంటి? గోల్కొండ యొక్క వైభవాన్ని కళ్ళతో చూడడమే కానీ మాటల్లో చెప్పడం అనేది సాధ్యం కాదు. ఆదిరాజు వీరభద్రరావు ఆ ప్రయత్నం చేశాడు. ఆయన మాటల్లోనే గోలకొండ పట్టణ విశేషాలను, ఆనాటి పరిస్థితులను ఈ పాఠం చదివి తెలుసుకోండి. ప్రత్యక్షంగా చూసిన అనుభూతిని పొందండి. ఏంటి? ఆయన మాటల్లోనే గోల్కొండ పట్టణం యొక్క విశేషాలను, ఆనాటి పరిస్థితులను ఈ పాఠం చదివి ప్రత్యక్షంగా చూసి అనుభూతిని పొందండి. నెక్స్ట్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.